Maharashtra ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ కు తుపాకీని అప్పగిస్తున్న మావోయిస్ట్ అగ్రనేత మల్లోజుల వేణుగోపాలరావు. <clears throat> ఈయననే మల్లోజుల వేణుగోపాల్. మావోయిస్టు పార్టీలో రెండో స్థానంలో, దేశంలోనే రెండో స్థానంలో చలామణి అవుతున్నటువంటి వ్యక్తి నిన్న లొంగుబాటు కావడం జరిగింది. నిన్న మహారాష్ట్ర ముఖ్యమంత్రికి దేవేంద్ర ఫడ్నవీస్కు గన్ను అప్పగిస్తూ నిన్న లొంగిపోవడం జరిగింది. సో ఆయనతో పాటు 60 మంది కూడా లొంగిపోవడం జరిగింది, మావోయిస్టు పార్టీ నేతలు, అందులో ఉన్నటువంటి క్యాడర్. సో ఇది మావోయిస్ట్ పార్టీకి నిజంగా ఇప్పుడున్నటువంటి ఈ సందర్భంలో మావోయిస్టు పార్టీకి బాగా పెద్ద దెబ్బ, బాగా అంటే బాగా పెద్ద దెబ్బ. అతిపెద్ద లొంగుబాటు. ఆయుధాలను తదించిన 130 మంది, 139 మంది మావోయిస్టులట, 139 అట. సారీ, నిన్న 60 మంది అనుకున్నాం, 60 మంది అని చెప్పేసి లెక్క అనుకున్నాం, కానీ 139 మంది మావోయిస్టులు లొంగిపోయారట. బా, మామూలు కాదు ఇది. మహారాష్ట్ర సీఎం సమక్షంలో మల్లోజుల. ఇక 3 జిల్లాలే మిగిలాయి. కేంద్రం గడ్చిరోలి. మావోయిస్టుల చరిత్రలోనే అతిపెద్ద లొంగుబాటు చోటు చేసుకున్నాడు. ఇది ఇప్పటి వరకు మావోయిస్టు చరిత్రలోనే అతిపెద్ద లొంగుబాటు. ఇంతగానం ఇప్పుడున్నటువంటి ఈ ఇన్ని సంవత్సరాల్లో ఇంతమంది లొంగిపోవడం అనేది ఎప్పుడు కూడా జరగలేదు. ఇది ఒక చరిత్ర అంట. మావోయిస్టు చరిత్రలోనే ఇంతమంది లొంగుబాటు కావడం అనేది ఇది ఒక రికార్డు స్థాయి అన్నట్టుగా చెప్తా ఉన్నారు. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లో ఒకేసారి ఏకంగా 139 మంది లొంగిపోయారు. మెయిన్ ఏరియాలో మళ్ళా మనకు మావోయిస్టులు అంటే ఎక్కువ మనకు పేర్లు వినిపించేది సో ఇవే ఏరియాలు, మహారాష్ట్ర అడవి ప్రాంతం కావచ్చు, ఛత్తీస్గఢ్ మనకి ఎక్కువ చూస్తూ ఉంటాం. ఛత్తీస్గఢ్ దంతేవాడలో ఎన్కౌంటర్ ఎక్కువ పేరు బాగా వినిపిస్తూ ఉంటుంది కదా. సో ఆ మెయిన్ ఏరియాలోనే ఇది ఇంత పెద్ద ఒకటి జరిగింది. ఆయుధాలను అప్పగించి జనజీవన స్రవంతిలో కలిసేందుకు ముందుకు వచ్చారు. వారిలో మావోయిస్టు పార్టీకి దశాబ్దాల పాటు అత్యంత కీలక నాయకుడిగా వ్యవహరించినటువంటి వాళ్ళే ఉన్నారు. అందులో మల్లోజుల వేణుగోపాలరావు. మల్లోజుల వేణుగోపాలరావు గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, సో ఈ వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. ప్రస్తుతం అది పెద్దపల్లి జిల్లాగా పోయింది, పెద్దపల్లి జిల్లా వాస్తవ్యుడు. సో మల్లోజుల వేణుగోపాలరావు తండ్రి, అదేవిధంగా తన అన్న కిషన్జీ కూడా, ఇద్దరు కూడా అందులో పనిచేసిన వాళ్ళే. తండ్రి అదేవిధంగా తాత చూసుకుంటే భారత స్వాతంత్ర సమరయోధులో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా తండ్రి కూడా, మల్లోజుల తండ్రి అతను కూడా ఈ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో చాలా చురుగ్గా పాల్గొన్నాడు మల్లోజుల తండ్రి. సో ఆ చిన్నప్పటి నుంచి ఆ భావజాలం అనేది చూసుకుంటూ పెరిగిండు మల్లోజుల వేణుగోపాల్. తన తండ్రి కావచ్చు, అప్పుడు వాళ్ళ తాత కావచ్చు, ఆ తాత స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనడము. సో ఆ బ్లడ్, ఆ జీన్స్ అంతా అట్లా వచ్చేసినాయి. తన తండ్రి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొనడము, తర్వాత సమాజంలో జరిగినటువంటి కొన్ని మార్పుల వల్ల ఆయనే అడవి బాట పట్టిండు. వీళ్ళ అన్న కిషన్జీ కూడా అడవి బాట పట్టడం జరిగింది. అన్న ఎన్కౌంటర్లో చనిపోవడం జరిగింది 2000 సంథింగ్ ఒక ఇయర్లో. సో ఈ కుటుంబం అంతా కూడా, వీళ్ళ కుటుంబం అంతా కూడా ఆల్మోస్ట్ అటు పోరాటం చేసిన వాళ్ళే. అటు దేశం కోసమా, లేకపోతే ఆ బానిసత్వం నుంచి, చెరల నుంచి తప్పించుకోవడమా, దొరలను ఎదురుబాటుగా వెళ్ళడమా, అదేవిధంగా ఈ మావోయిస్టు అడవి బాట పట్టడమా, ఇవన్నీ మొత్తం ఆల్మోస్ట్ కుటుంబం అంతా కూడా ఇదే సేవ అందించింది. సుదీర్ఘ పోరాటం ఈయనది. 44 సంవత్సరాలు ఆయన అందులో ఉండడం జరిగింది, అడవి బాట పట్టడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన ఎప్పుడు కూడా మధ్యలో రాలేదు. సో వీళ్ళకు ముగ్గురు కుమారులలో ఈయన మూడో వ్యక్తి అట. సో వెంకటయ్య, మధురమ్మ, నాన్న పేరు వెంకటయ్య, మధురమ్మల మూడో వ్యక్తి. రెండో అన్న, మొదటి అన్న కాకుండా రెండో అన్న ఉంటాడు కదా, ఆయన పేరు కిషన్జీ. సో ఆయన ఎన్కౌంటర్ చనిపోయిండు బెంగాల్లో. ఆయన కూడా మావోయిస్టు పార్టీ నేతనే. వీళ్ళు ఒక నిరుపేద కుటుంబంలో జన్మించారు. చాలా అంటే చాలా నిరుపేద కుటుంబంలో జన్మించారు. ఇక ఆ సిచ్యువేషన్లో, ఆ పరిస్థితిలో వాళ్ళు అనుభవించినటువంటి ఏదైతే ఉందో దాని దృష్ట్యా వాళ్ళు ఆ టైంలో అప్పుడు మావోయిస్టు పార్టీ ఈ బానిసత్వం, అణిచివేత ఇవన్నీ కూడా చూడలేక అడవి బాట పట్టినటువంటి సందర్భాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో మొత్తానికైతే గడ్చిరోలిలో నిన్న లొంగిపోయిండు. అది ఒక చరిత్ర అని చెప్పుకోవాలి. మహారాష్ట్ర ముఖ్యమంత్రి ముందు ఒక పెద్ద సభ పెట్టిర్రు. సభ పెడితే సభలో మనకు పార్టీలో జాయినింగ్స్ అయితే ఎట్లా అవుతారో నిన్న ఆ తరహాలో అందరూ ఆ డ్రెస్సెస్, మావోయిస్టు పార్టీ యొక్క యూనిఫామ్ ఉంటుంది కదా, ఆ యూనిఫామ్ వేసుకొని లైన్ లైన్గా పిలుచుకుని పోతే వచ్చి ఆ గన్ అన్ని ముఖ్యమంత్రికి, స్వయంగా ముఖ్యమంత్రి చేతిలో పెట్టి సరెండర్ చేయడం జరిగింది నిన్న మావోయిస్టు. అంటే ఇది వాస్తవానికి మావోయిస్టు పార్టీకి బాగా పెద్ద దెబ్బ. అంటే ఒక చిన్న స్థాయిలో ఒకరు ఇద్దరు, అంటే చిన్న స్థాయి క్యాడర్ పోతే ఏం కాదు, దేశంలోనే మావోయిస్టు పార్టీకి రెండో వ్యక్తిగా చలామణి అవుతున్నాడు. రెండో వ్యక్తిగా మోస్ట్ వాంటెడ్ అట ఈయన ఆంధ్రప్రదేశ్కు, అదేవిధంగా ఛత్తీస్గఢ్ రాష్ట్ర మన పోలీసులకు ఈయన ఒక వాంటెడ్. ఈయన తలకు ఈయనకు ఒక రివార్డు ఉంది. ఈయన పట్టుకుంటే ఎన్ని కోట్లు అని చెప్పేసి రివార్డు కూడా ఉన్నది.
సో అది 170 కేసులు ఉన్నాయట దాదాపు పోలీస్ స్టేషన్లో, వివిధ స్టేషన్లలో. అదేవిధంగా కోటికి పైగా రివార్డు ఉందట మహారాష్ట్ర పోలీసులు చెప్పారు. మోస్ట్ వాంటెడ్ నక్సలిస్ట్లో ఉండడం గమనార్హం. మోస్ట్ వాంటెడ్ నక్సలైట్లో కూడా ఆయన పేరు ఉందంట. సో నిన్న ఇక ఇదంతా జరిగింది కదా, అంటే ఆయన ఈ 44 సంవత్సరాల ఈ సుదీర్ఘ పోరాటం ఏదైతుందో, మావోయిస్టు పార్టీల పోరాటం ఏదైతుందో, అనేక కార్యక్రమాల్లో ఆయన పాల్గొనడం జరిగింది. అనేక కార్యక్రమాలను ఆయన లైవ్లో చేయడం జరిగింది. సో మనం కొన్ని చూస్తాం కదా, ఎక్కడికైనా వెళ్ళి వాళ్ళను ఎన్కౌంటర్ చేయడము, లేకపోతే స్టేషన్ పైన దాడి చేయడము, లేకపోతే నాయకుల మీద దాడి చేయడము, కొన్ని కొన్ని ఉంటాయి కదా పెద్ద పెద్దవి, చాలా పెద్ద పెద్ద వాటిలో ఆయన కూడా హస్తం ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సో ఈయన పేరు ఉన్నట్టుగా అయితే చాలామంది అటు పోలీసులు గతంలో చెప్పడం జరిగింది. సో మోస్ట్ వాంటెడ్ నక్సలైట్లో కూడా ఈయన పేరు కూడా ఉందంట. ఈయన 170 పైన కేసులు ఉన్నాయట, కోటి పైగా రివార్డు ఉందట. సో అంటే మావోయిస్టుకి అయితే ఈ కష్టకాలంలో ఎప్పుడున్నటువంటి ఈ కష్టకాలంలో ఇది ఇంకా మరో పెద్ద కష్టం అని చెప్పుకోవాలి మావోయిస్టు పార్టీకి.